ఇలాగే ఇలాగే సరాగమాడితే వయ్యారం ఈ యవ్వనం ఊయలూగునే. ఇలాగే ఇలాగే సరాగమాడితే వయ్యారం ఈ యవ్వనం ఊయలూగునే. వయసులో వేడుంది, మనసులో మమతుంది. వయసులో వేడుంది, మనసులో మమతుంది. మమతలేమో సుధామయం, మాటలేమో మనోహరం. మదిలో మెదిలే మైకమేమో ఇలాగే ఇలాగే సరాగమాడితే వయ్యారం ఈ యవ్వనం ఊయలూగునే. కంటిలో కదిలావు, జంటగా కలిసావు. కంటిలో కదిలావు, జంటగా కలిసావు. నీవు నేను సగం సగం కలిసిపోతే సుఖం సుఖం. తనువు మనసు తనివి రేపునే. ఇలాగే ఇలాగే సరాగమాడితే వయ్యారం ఈ యవ్వనం ఊయలూగునే. లలలలలలలలలలలలల లలలలల లలలలల లలలలలలలలల. భావమే నేనైతే, పల్లవే నీవైతే. భావమే నేనైతే, పల్లవే నీవైతే ఎదలోన ఒకే స్వరం, కలలేమో నిజం నిజం, పగలు రేయి ఏదో హాయి, ఇలాగే ఇలాగే సరాగమాడితే వయ్యారం ఈ యవ్వనం ఊయలూగునే ఊయలూగునే.
హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈ పాట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ, అలాగే యూట్యూబ్ వారికి అండి, ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేస్తూ ముందుకు నడిపిస్తున్న యూట్యూబ్ వారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you, thank you very much అండి.